హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే ప్రేమ మీద పగతో రగిలిపోతున్న కళ్యాణ్ అయితే రామరాజుని వెతుక్కుంటూ వెళ్తాడు. ఇక తన ఫ్రెండ్కి అయితే ఒక పెన్ డ్రైవ్ అయితే ఇచ్చి దాన్ని తీసుకువెళ్ళి రామరాజుకి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఇక అతనైతే ఆ పెన్ డ్రైవ్ తీసుకుని రామరాజు దగ్గరికి అయితే వెళ్తాడు. ఎవరు నువ్వు, ఈ పెన్ డ్రైవ్ ఎవరు ఇచ్చారని చెప్పేసి రామరాజు అయితే అడగగానే, తెలియదు సార్, మీకు ఇమ్మన్నారు ఇస్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోబోతుంటాడనమాట. ఇక ఇంతలో రామరాజుకి అయితే డౌట్ వచ్చి, నీ పేరేంటి, నువ్వేం చేస్తుంటావు అని చెప్పేసి అయితే అడుగుతాడు. నేను చదువుకుంటున్నాను సార్, నా పేరు చందు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే కంగారుగా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక రామరాజు అయితే ఆ పెన్ డ్రైవ్ తీసుకుని ఇక అక్కడే దూరంగా ఉన్న తిరుపతిని అయితే పిలిచి, ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూడాలి, ఎలా ఇందులో ఏముందో ఏంటో అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. ఇక తిరుపతి అయితే ఈ బామ్మర్దుండగా నీకు చింతెందుకు దండగా అని చెప్పేసి ఒక కుర్రాడి దగ్గరికి అయితే వెళ్ళి ల్యాప్టాప్ అయితే తీసుకొచ్చేసి పెన్ డ్రైవ్ అయితే పెడతాడు. ఇక కనీసం పెన్ డ్రైవ్ పెట్టడం కూడా తిరుపతికి అయితే రాకపోయేసరికి ఇక తిరుపతిని అయితే బాగా తిట్టి ఇక ఆ ల్యాప్టాప్ ఇచ్చిన అబ్బాయిని అయితే వెళ్ళి ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూపించి బాబు అని చెప్పేసి అయితే అడుగుతాడనమాట. ఇక సరిగ్గా ఆ ఫైల్స్ ఓపెన్ చేసే టైంకి ఇక ధీరజ్ అయితే అక్కడికైతే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ల్యాప్టాప్ని అయితే లాక్కుంటాడు. ఆ ల్యాప్టాప్లో కళ్యాణ్ ప్రేమని హోటల్ రూమ్కి తీసుకెళ్ళిన వీడియో అయితే ఉంటుందన్నమాట. అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండగానే ఇక తిరుపతి అయితే ఏంట్రా చిన్నోడా పెన్ డ్రైవ్ ఏముంది అని చెప్పేసి చూసి లాగేసుకున్నావు ఏంట్రా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక ధీరజ్ అయితే నా పెన్ డ్రైవ్ కదా అందుకే లాగేసుకున్నా అని చెప్పేసి అయితే అంటాడు. ఏంటి నీ పెన్ డ్రైవా, అందులో ఏముందని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. నా ఎగ్జామ్ రిజల్ట్ నానా అని చెప్పేసి ధీరజ్ అయితే అనగానే, మరి ఈ పెన్ డ్రైవ్ ఇచ్చిన అబ్బాయి నాకు తెలిసిన వాళ్ళు పంపించారని చెప్పారు అని చెప్పేసి డౌట్గా అడుగుతాడనమాట రామరాజు. అంటే అది నా ఎగ్జామ్ రిజల్ట్ చూసి మీతో తిట్టించాలని వాడు అలా చేసి ఉంటారు మా కాలేజ్ వాళ్ళు అని చెప్పేసి ధీరజ్ అయితే చెప్తాడనమాట. నువ్వు సరిగ్గా చదివి ఏడిస్తే మీ కాలేజీ వాళ్ళు ఎలా ఎందుకు చేస్తారని చెప్పేసి ఇక రామరాజు అయితే ధీరజ్ని అయితే తిడతాడు. ఇక ఇంతలో ధీరజ్ అయితే ఆ పెన్ డ్రైవ్ని జాగ్రత్తగా తీసుకొని జేబులో పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక అది గమనించిన రామరాజు అయితే రేయ్ ఆగరా అని చెప్పేసి పిలుస్తాడు. ఇక ధీరజ్ అయితే టెన్షన్ పడుతూ ఉండగానే రామరాజు అయితే చూసి, రేయ్ మర్యాదగా అందులో ఏముందో చెప్పు, నీకు ఫెయిల్ కావడం కొత్త ఏం కాదు కదా, మరెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నాకేదో తేడా కొడుతుంది అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. అబ్బే అదేం లేదు నాన్న, నిజంగానే ఎగ్జామ్ రిజల్ట్ గురించి అని చెప్పేసి కంగారుగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. అయితే రామరాజుకి మాత్రం వీడేదో దాస్తున్నాడని చెప్పేసి అనుకోని డౌట్ అయితే వస్తూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో కళ్యాణ్ అయితే ప్రేమ చదువుకునే కాలేజీలో అయితే ఇక వాళ్ళిద్దరు కలిపి దిగిన ఫోటోలు అయితే ఉంటాయి కదా, అవి అందరికైతే పంచుతూ ఉంటాడనమాట. ఇక అందరూ ఆ ప్రేమ కళ్యాణ్ ఫోటోల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ వాళ్ళ ఫ్రెండ్ అయితే, నీ పక్కన వాడెవడో ఉన్నాడు ప్రేమ, సరిగ్గా కనిపించడం లేదు, బ్లర్ చేశాడు కానీ వాడెవడో కమింగ్ సూన్ అని చెప్పేసి ఫోటోల మీద రాశాడని చెప్పేసి ప్రేమకైతే ఆ ఫ్రెండ్ అయితే చెప్తుంది అనమాట. ఇక ప్రేమ అయితే భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆ కళ్యాణ్ గడి కాలేజీలో నా పరువు తీయాలని చూస్తున్నాడు, వాడిని ఎలా ఆపాలని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట.
ఇక మన దొంగ శ్రీవల్లి ఏమో ప్రేమ కళ్యాణ్ ఫోటోలు చూసింది కదా, ఆగిద్దా, ఇంకా వెళ్ళి వాళ్ళ అమ్మకైతే చెప్పేస్తానమాట. ఇక భాగ్యం అయితే నువ్వు లాగిన తీగ చిన్నది కాదే బాబు, ఆ రోజు ప్రేమ తరిమి కొట్టినోడు ఈ ఫోటోలో ఉన్న వెధవ అయ్యి ఉంటాడు అని చెప్పేసి అంటదనమాట. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు కదా, నా ఇడ్లీలో చట్నీలా అని చెప్పేసి ఇక బాబాయ్ అయితే అనగానే అబ్బా అట్ట కాదండి, ప్రేమ వెధవ కాలేజీలో ప్రేమించుకున్నారేమో, ఇప్పుడు ఆ ఫోటోలతో బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడేమో అని చెప్పేసి భాగ్యం అయితే అంటదనమాట. ఇక ఆ మాటతో శ్రీవల్లి అయితే ఒసేయ్ అమ్మ నీకు బుర్ర పని చేయడం లేదే, ప్రేమ ధీరసులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ ఈయన్ని ప్రేమించడం ఏంటి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఇక ఆ మాటకి భాగ్యం అయితే అక్కడే ఏదో కిటుకుంది అమ్ముడు, నర్మదా ఆ ఫోటోలు చూడగానే షాక్ అయిందా, మీ అత్త చూడగానే వణికిపోయిందా, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఫోటోని తగలబెట్టేశారు అంటే ఇక్కడే అసలు కథ ఉంది అని చెప్పేసి అనగానే ఏంటమ్మా నువ్వు అనేది అని చెప్పేసి శ్రీవల్లి అంటదనమాట. ఒసే పిచ్చి మొద్దు, ప్రేమ ఆ ఫోటోల్లో ఉన్నాడు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడానికి లేచిపోయి ఉండొచ్చు, తీరా ఆడికి పోయిన తర్వాత ప్రేమను మోసం చేసి పారిపోయి ఉండొచ్చు, ఆ బాధతో ప్రేమ చచ్చిపోయి ఉండొచ్చు, అప్పుడు ఆ పిల్ల ప్రాణాలు కాపాడటానికి ధీరజ్తో మీ అత్త ప్రేమ మెడలో తాళి కట్టించి ఉండొచ్చు అని చెప్పేసి ఊహించి మరీ చెప్పేస్తానమాట. ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే వింటూ ఉంటుందన్నమాట. ఇక భాగ్యం అయితే అవునే అమ్ముడు, ఈ విషయం ఎక్కడా బయటకు రాకుండా ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని ఆ రామరాజు అన్నయ్యకి అబద్ధం చెప్పి నటించి ఉండొచ్చు అని చెప్పేసి భాగ్యం అయితే చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే నిజమేనమ్మా, నువ్వు చెప్తుంటే నాకు డౌటింగ్ కొడుతుంది, ప్రేమించి పెళ్లి చేసుకుంటే అన్యోన్యంగా ఉండాలి కదా, కానీ వాళ్ళు శత్రువులు కొట్టుకు చేస్తుంటారు, అసలు కలిసి ఉన్నట్టుగానే ఉండరు అని చెప్పేసి అంటదనమాట. ఇప్పుడు నీకు అర్థమైందా, రీల్ లేకుండానే మీ అమ్మ సినిమా చూపించేసింది అని చెప్పేసి ఇక ఇడ్లీ బాబాయ్ అయితే అంటాడనమాట. ఇక భాగ్యం అయితే నీకు ఇప్పుడు అర్థమైందా, వాళ్ళ పెళ్లి వెనక పెద్ద ప్లానింగే ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ ఫోటోలను మీ మామయ్యకి చూపించు, మిగిలిన కథ నేను నడిపిస్తా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఓసే ప్రేమ, నేను నా దగ్గర మోకాళ్ళపై కూర్చోపెట్టడానికి భలే దొరికావు, వస్తున్నానే వదిలిపెట్టను అని చెప్పేసి ఇక శ్రీవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనమాట. ఇక ప్రేమ అయితే పిచ్చిదానిలో రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది ధీరజ్ కోసం. ఇక ధీరజ్ కూడా ప్రేమ గురించి వెతుకుతూ ఉంటాడు. ప్రేమ అయితే రోడ్ల మీద కంగారు కంగారుగా ధీరజ్ని వెతుకుతూ ఉండడం రామరాజు అయితే చూస్తాడనమాట. ఇంకా ఎంతలో ధీరజ్కి ఫోన్ కలిసేసరికి ఫోన్ చేసి, రే వాడు కాలేజీలో ఫోటోలు మొత్తం పనిచేస్తున్నాడు రా, ఆ కళ్యాణ్ గాడు నా పరువు తీయాలని చూస్తున్నాడు, నాకు చాలా భయంగా ఉందని చెప్పేసి ప్రేమ అయితే ధీరజ్తో చెప్పగానే, నేను ఆ కళ్యాణ్ గాడిని వెతికే పనిలోనే ఉన్నాను, వాడి గురించి నువ్వు టెన్షన్ పడకు, నువ్వు కాలేజీకి వెళ్ళి మేనేజ్ చేయి, నేను కళ్యాణ్ గాడి లొకేషన్ ట్రేస్ చేసి పట్టుకుంటా అని చెప్పేసి ధీరజ్ అయితే చెప్తాడనమాట. ఇక రామరాజు అయితే ప్రేమ ఎందుకు టెన్షన్ పడుతూ ఉంది, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, ముందు ఆ చిన్నోడిని తన్నాలి, ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదు, భార్య కష్టం ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట.
ఇక అప్పుడే ధీరజ్ అయితే తిరుపతి కనిపించి మీ చిన్నోడికి నూరేళ్ళు బావా, అదిగో ఎక్కడికో వెళ్తున్నాడు అని చెప్పేసి చెప్తాడనమాట. రే చిన్నోడా చిన్నోడా అని చెప్పేసి పిలిచినా కానీ కంగారుగా వెళ్ళిపోతాడు. ఇక అది గమనించిన రామరాజు అయితే వాడేదో టెన్షన్లో ఉన్నాడురా, వీడు ఇలా కంగారు పడుతున్నాడు, అక్కడ ప్రేమ కూడా కంగారు పడుతుంది, వీళ్ళ మధ్య ఏదో జరుగుతుందని చెప్పేసి రామరాజు అయితే అనుకుంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే ఫోటోలు ఎప్పుడు మామయ్యకి చూపించాలా, ఎప్పుడు వస్తాడా, గొడవ ఎప్పుడు చేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఇక శ్రీవల్లి ఎక్కడ నిజం బయట పెట్టేస్తుందో అని చెప్పేసి నర్మదా వేదవతి వాళ్ళు అయితే ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతలో రామరాజు అయితే ఇంటికైతే వస్తాడనమాట. ఇక రామరాజును చూడగానే శ్రీవల్లి అయితే అయ్యి బాబోయ్ వచ్చేసారు వచ్చేసారు, త్వరగా అంటించేయాలి, ఈ ప్రేమ ఫోటోల సంగతి చెప్పేయాలని చెప్పేసి మామయ్య గారండి అని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటుందన్నమాట. ఇక అది గమనించిన వేదవతి అయితే ఇక శ్రీవల్లి కంటే ముందుగానే వెళ్ళి ఏవండి వచ్చేసారా రండి రండి అని చెప్పేసి ఎదురెళ్తుంది అనమాట. ఇక శ్రీవల్లి అయితే మావయ్య గారండి మీకేదో కవర్ వచ్చిందండి అని చెప్పేసి ఇక ప్రేమ కళ్యాణ్ వాళ్ళ ఫోటోలను అయితే చూపిస్తానమాట. ఇక అవి చూసి రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంతలో కళ్యాణ్ అయితే రామరాజుకి అయితే ఫోన్ చేస్తాడనమాట. మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాను సార్ అని చెప్పేసి చెప్తాడు. ఇక రామరాజు అయితే ఒక్కసారిగా గుండాకినంత పని అయిపోయి అలాగే కుప్ప కూలిపోతాడనమాట. ఇక వేదవతి ఇంట్లో వాళ్ళు మొత్తం ఒక్కసారిగా అలానే కంగారు పడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.